హార్డ్ గా నడుస్తుందంటే సుప్రీం కోర్టు వేసింది, హైకోర్టు సుప్రీం కోర్టు కొట్టివేసింది. ఇప్పుడు పరిస్థితి మారుతా ఉంది. ఎందుకు పాటించలేదు, అనుమతి లేకుండా విదేశాలకు బదిలీ చేయడం తెలియదా? రిటర్న్ పౌండ్స్ RBI permission అక్కర్లేదా? స్పాన్సర్షిప్ సంస్థ సీజన్ 10 నుంచి తప్పుకుంది. ఎఫ్ఈఓ స్పాన్సర్స్ ఎంత చెల్లించారు? ప్రైవేట్ సంస్థలకు నష్టం వస్తే ప్రభుత్వం. ఫార్ములా ఈ కార్ రేసులో పై ప్రశ్నల వర్షం 40 గంటలు 7 పాటు సాగిన విచారణ. అనంతరం మీడియాతో మాట్లాడుతున్న కేటీఆర్. ఇంకేమంటారా? Ready Revanth Reddy ready బహిరంగ చర్చకు సిద్ధం. డేటు టైము వస్తా ఏసీ రకమైన ప్రశ్నలు అడిగాయి. అనంతరం మాజీ మంత్రి రామారావు గురించి మాట్లాడదాం. కేటీఆర్ ఫస్ట్ 55 కోట్లు చెల్లి నా నేనే 55 కోట్లు 55 ఖర్చు పెట్టిన 700 రూపాయలు తెలంగాణ రాష్ట్రానికి లబ్ధి అని ప్రగల్భాలు పలికి. ఏ అరవింద్ కుమార్ లేదు, శాఖ లేదు, ఏ అడ్మినిస్ట్రేషన్ నేనే చెప్పినా, నేను రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్న జిహెచ్ చెప్తేనే, దమ్ముంటే నువ్వు దీనిపై ఎంక్వైరీ వేయి, దమ్ముంటే ఇది తప్పని దమ్ముంటే దీనిపై విచారణ చేయించు దాని ప్రగల్భాలు. తర్వాత సరే ప్రభుత్వ అంచనా ప్రకారము జరుగుతున్న పరిస్థితి ప్రకారం 55 కోట్లు విదేశాలకు డబ్బు వెళ్ళి నుంచి కేసీఆర్ ఫ్యామిలీకి బాండ్ల రూపం 45 కోట్లు అని స్పష్టంగా కనబడతా ఉంది. కనబడిన తరుణంలో ప్రజల సొమ్ము దారి మళ్లించిన ఉద్దేశం అంటే అరెస్ట్ కావచ్చు, దగ్గర ఢిల్లీ పొడి పొడి కాళ్ళు కానీ పోయి మేనేజ్ చేసే ప్రయత్నం చేసి రామారావు. తర్వాత ఢిల్లీ మీరు ఎట్టి పరిస్థితుల మనం దగ్గరికి ఏదైతే పరిస్థితి ఆ పరిస్థితి మనల్ని మనకు దాపరిస్తుంది అన్న భయంతో ఎంపీ ఎలక్షన్లలో బీఆర్ఎస్ పెట్టడంతో గ్రాఫ్ పెరిగిందని రాష్ట్ర నాయకత్వం స్థాయిలో చెప్పండి. చెప్పిన తర్వాత కేంద్ర పెద్దలు కేటీఆర్ ప్రతిపాదన దూరం పెట్టారు. పెట్టిన తర్వాత రంగంలో ఈడీ రంగంలోకి రావడంతో హైకోర్టుకి వెళ్ళి పాస్ చేసిండు. పాస్ లో తారీఖు మళ్ళీ హైకోర్టు అడిగింది, అంత భయం, ఒకవేళ నిజంగా తప్పు చేయ ఎంక్వైరీ హాజరుగా అని చెప్పండి అని చెప్పిన తర్వాత ఆ హైకోర్టు పాస్ తోచడంతో సుప్రీం కోర్టు ఆశ్రయించిన రామారావు కొట్టేసి విలువ రాజకీయ నాయకుడిగా రాష్ట్రపతి దానికి సంబంధించిన వివరాలను హాజరై పనిచేసిన తర్వాత ఈడీ ముందుకు రామారావు రావడం జరిగింది. ఎంఆర్ రూల్స్ భారతదేశ కరెన్సీ వేరే దేశానికి బదలాయించటం పాటించలేదు. ఒక మంచి మంచి పొజిషన్లో స్థానంలో రాష్ట్ర ప్రజల సొమ్ము రూపం పౌండ్స్ రూపం డబ్బును కన్వర్ట్ పంపేని అధికారం ఎవరి? దానికి పర్మిషన్, దానికి కేంద్రం పర్మిషన్. ఆ తర్వాత డబ్బుకు సంబంధించిన నగదు చెల్లి ఎకనామికల్ జోన్ సంబంధించి ఎక్కడ కానీ నాకు కానీ ఎన్నికల కోడ్ ఉండగా ఎందుకు ఈ విధంగా డబ్బులు ట్రాన్స్ఫర్ చేయాల్సి వచ్చింది అడగడం జరిగింది. దానికి సంబంధించి స్పాన్సర్షిప్ సంస్థ వద్ద 10 సీట్లను ఎందుకు తప్పుకుంది, ఆ సంస్థ తప్పుకోని గల కారణం ఏంటి, అసలు తప్పుకోవాల్సిన అవసరం ఏమున్నది? ఆ తర్వాత ఎఫ్ఈఓకు స్పాన్సర్స్ ఎంత చెల్లించారు, దానికి సంబంధించిన ఏ రెగ్యులేషన్ పాటించారు అని అడిగారు. అడిగిన తర్వాత దాదాపుగా ఏ క్వశ్చన్ చేసి ఎందుకు దొంగతనం చేసినామని అడగకుండా ఛాయ్ తాగువా, ఆయన ఆరోగ్యం మంచి వచ్చిన తర్వాత కన్నబడ్డా అడుగుతారా? అరే నాయనా నువ్వు చేసిందే దొంగతనం, దొంగతనం ఎందుకు నాయన, ఎందుకు రూల్స్ పాటించలేదని అడుగుతారు. అభియోగమే అది, అది క్లియర్ గా కనిపిస్తా ఉంది. లేకపోతే వస్తుందా? తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ప్రజాప్రతినిధులకు సంబంధించి క్యాబినెట్ విస్తరణ ముహూర్తంకు పోయినట్టుగా ఉంది. సంవత్సరం మీద ఒక నెల 13 నెలల కాలం పూర్తి. కాంగ్రెస్ పార్టీ భవిష్యత్తు, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడంతో ఎంతో మంది పనిచేయడం జరిగింది. దానికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా నామినేటెడ్ పదవుల భర్తీ, అదేవిధంగా క్యాబినెట్లో ఉన్న 6 పోస్టులకు సంబంధించి 6 మంత్రులను భర్తీ చేయడం, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సలహాదారుగా ఇంకో ఇద్దరిని నియమించే అవకాశాలు కూడా కనిపిస్తా ఉన్నాయి. వీటికి సంబంధించి క్యాబినెట్ విస్తరణకు గ్రీన్ సిగ్నల్, సీఎం రేవంత్ కు క్లారిటీ ఇచ్చిన కాంగ్రెస్ హైకమాండ్. ముఖ్యమంత్రి విదేశీ పర్యటన తర్వాత ముహూర్తం, ఇద్దరు లేదా ముగ్గురు మంత్రివర్గంలో జాబితా సమర్పించిన సీఎం రెడ్డి సామాజిక వర్గం నుంచి ఎక్కువ మంది పోటీ, ఇప్పుడు కుదరకపోతే స్థానికం తరువాతే అన్న రాష్ట్ర మంత్రివర్గ విస్తరణకు కాంగ్రెస్ హైకమాండ్ రాష్ట్ర ముఖ్యమంత్రి అదేవిధంగా రాష్ట్ర IT industrial minister Babu గారి పర్యటన అనంతరం ఏదైతే దావోస్ పర్యటన అనంతరం ప్రాసెస్ జరిగే అవకాశం ఉందని ప్రచారం జరుగుతుంది. కేబినెట్ లో ఇద్దరు లేదా ముగ్గురు ఖాళీలను స్థానిక సంస్థ తర్వాత ఫిలప్ చేస్తారని తెలుస్తా ఉంది. అయితే ఎవరెవరికి ఛాన్స్ ఇవ్వాలనే అంశంపై ఇప్పటికే రేవంత్ జాబితా తయారు చేసి అధిష్టానాన్ని సామాజిక వర్గం ఎక్కువ మంది పదవులు పొందినట్టుగా సమాచారం. కాకపోతే సెక్రటేరియట్ లో తెలంగాణ రాష్ట్రానికి ముఖంగా ఉన్నటువంటి మంత్రి శ్రీధర్ బాబు గారు సెక్రటేరియట్ లో విద్యార్థులకు స్కిల్ పేరిట ప్రత్యేక ఇంటర్నెట్ తయారు చేశారు. ఈ వర్క్ స్కిల్ యూనివర్సిటీ సంయుక్త ఆధ్వర్యంలో నిర్వహణ, విద్యార్థులు నైపుణ్యాలను పెంపు సంయుక్త ఆధ్వర్యంలో ప్రత్యేక ఇంటర్న్షిప్ ప్రోగ్రాంను ప్రారంభించిన రాష్ట్ర IT మంత్రి బాబు గారు ఇందుకు సంబంధించిన పోస్టర్ను సచివాలయంలో ఆవిష్కరించారు. తెలంగాణ నైపుణ్య మానవ వనరులకు కేరాఫ్ అడ్రస్ గా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి తెలంగాణ రాష్ట్రాన్ని మానవ వనరుల నైపుణ్య కేంద్రంగా తీర్చిదిద్దాలన్న లక్ష్యంతో మంత్రి బాబు గారు పనిచేస్తా ఉన్నారు. దానికి సంబంధించి ఆ పోస్టర్ను రిలీజ్ నిన్న ఢిల్లీ నుంచి వచ్చిన తరువాత సెక్రటరేట్ లో ఈ తర్వాత మంత్రి శ్రీధర్ బాబు గారు మళ్ళీ దావోస్ పర్యటనకు వెళ్ళి ఉంది. దావోస్ పర్యటనలో పెట్టుబడుల ఆకర్షణే ప్రధాన లక్ష్యంగా గత సంవత్సరం పెట్టుబడుల ఆకర్షణ దాదాపుగా 43,000 కోట్ల రూపాయలు తీసుకొచ్చి తెలంగాణ రాష్ట్రంలో అదేవిధంగా ఉద్యోగానికి సంబంధించి ఉద్యోగ అవకాశాలను నేడు ముఖ్యమంత్రి కలిసి మరోమారు దావోస్ పర్యటనలో వరల్డ్ ఎకనామిక్ ఫోరంకు సంబంధించి వరల్డ్ ఎకనామిక్ ఫోరం భారతదేశ స్థాయి చరిత్ర, భారతదేశం కనీ విధంగా గత సంవత్సరం సక్సెస్ అయినటువంటి బాబు గారి టీము, అదేవిధంగా సీఎం రేవంత్ రెడ్డి గారు నేడు మరొక మారు 50,000 కోట్ల రూపాయల పెట్టుబడులే లక్ష్యంగా దావోస్ పర్యటన చేస్తా ఉన్నారు. దానికి సంబంధించిన అప్ టు డేట్ మనం ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా పంచుకునే ప్రయత్నం చేద్దాం. లేకపోతే ఢిల్లీ ఏదైతే ఢిల్లీ రేవంత్ రెడ్డి గారు దావోస్ పర్యటనకు మోడీ వాళ్ళు ఇద్దరు ఒకటే, ఎవరికి ఎవరు అబద్ధపు హామీలు, మతాల మధ్య కులాల మధ్య ప్రాంతీయవాదాన్ని తెర పూర్తి స్థాయిలో రాజకీయ లబ్ధి పొందాలన్న లక్ష్యంతో పనిచేస్తా ఉన్నారు. వారి ఇరువురు మోడీ ఓ వైపు కాంగ్రెస్ పార్టీని పతనం చేయాలంటే, ఆ మరోవైపు ప్రాంతీయ పార్టీలు కూడా మోడీ కలిపి బడే బాయ్ చోటి బాయ్ లాగా కాంగ్రెస్ పార్టీని కలిపాలన్న లక్ష్యం. మోడీ కేజ్రీవాల్ ఇద్దరు ఒకటే, కలిసి రాజకీయ కాలుష్యాన్ని పెంచారు. ఢిల్లీలో కాలుష్యం ఎంత తీవ్ర స్థాయిలో ఉందో అదే విధంగా రాజకీయ కాలుష్యాన్ని సైతం ఆ స్థాయిలోనే ఉన్నారు. తెలంగాణలో లిక్కర్ స్కామ్ పార్ట్నర్ ఓడించా. ఏదైతే లిక్కర్ స్కామ్ దేశవ్యాప్తంగా సెన్సేషనల్, ఆ లిక్కర్ స్కామ్ లో అదేవిధంగా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన ముఖ్యమంత్రి బిడ్డ జైలు పాలు కావడం జరిగింది. తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి లిక్కర్ స్కామ్ సౌత్ ఏదైతే మెయింటైన్ చేసిందో ఆ గ్రూప్ సంబంధించిన హెడ్డును ఓడించినాం. ఇక్కడ ఆ ఢిల్లీలో అసలు పార్ట్నర్ను సైతం ఓడిస్తాం. దేశంలో అతిపెద్ద సమస్యగా ప్రతి ఏటా 2 కోట్లు ఇస్తామన్న ప్రధాని కనీసం 20 లక్షల ఉద్యోగ అవకాశాలు కూడా కల్పించని మాటలు కోటలు దాటుతున్నాయి. మాత్రం పనిచేయడం 10 ఏళ్ళలో 7 లక్షల జాబ్స్ ఇచ్చామనడం అత్యంత దారుణం. ప్రధాని స్థాయిలో ఉండి ప్రధాని అబద్ధం చెప్పడం అత్యంత నేరం, ఘోరం అని చెప్తా ఉన్నారు. కాంగ్రెస్ హయాంలోనే దేశ రాజధాని ఢిల్లీ అభివృద్ధి, తెలంగాణలో ఇచ్చిన హామీలన్నీ అమలు చేస్తూ ఢిల్లీ ఆఫీసులో అదేవిధంగా మంత్రులు ఏదైతే ఢిల్లీ ముఖ్యమంత్రిగా షీలా దీక్షిత్ 2 పర్యాయాలు ఎప్పుడైతే పై పనిచేసిందో అత్యంత వేగమైన అభివృద్ధి అదే స్థాయిలో ఆ మన్మోహన్ సింగ్ గారు కూడా ప్రధానమంత్రిగా ఉండేది. షీలా దీక్షిత్ సమయంలో ఢిల్లీ అత్యంత వేగంగా అభివృద్ధి, తర్వాత మతాల మధ్య కులాల మధ్య చిచ్చులు పెట్టి మారణ హోమం కోట్ల రాజకీయం నడుస్తూ ఉందని ఢిల్లీ అభివృద్ధి కాంగ్రెస్ స్పష్టమైన ప్రణాళిక ఉందని ఢిల్లీ అభివృద్ధి కాంగ్రెస్ ఉంది. ఆయకపోతే మంత్రులు పర్మిషన్ లేక నిలిచిన 161 ప్రాజెక్టు అటవీ పర్యావరణ శాఖ అనుమతులు మంజూరు చేయండి. ఆర్టీసీ బస్సులను ఎలక్ట్రిక్ మార్చేందుకు సహకరించండి కేంద్ర మంత్రులకు సీఎం రేవంత్ రెడ్డి. పర్మిషన్స్ కేంద్ర స్థాయిలో కేంద్రం ఇవ్వాల్సిన పర్మిషన్లు ఫైల్కు సంబంధించి ఇవ్వడం లేట్ చేయడం వల్ల దాదాపుగా రాష్ట్రానికి సంబంధించి 161 ఫైల్ 161 ప్రాజెక్టులు. అదేవిధంగా హైదరాబాద్ను క్లీన్ అండ్ గ్రీన్ ఉన్నాం. దానిలో భాగంగానే తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఎలక్ట్రిక్ వాహనాల బస్సుల వినియోగానికి సహకరించండి. దానికి సంబంధించి హైదరాబాద్ అదేవిధంగా తెలంగాణ రాష్ట్రాన్ని ఎలక్ట్రిక్ బస్సులకు సంబంధించి పూర్తి స్థాయిలో సర్వాంగ సుందరంగా కాలుష్య రహిత తెలంగాణగా తీర్చే సహకరించండి అని చెప్తా ఉన్నారు. ఇకపోతే సింగపూర్కు సీఎం రేవంత్, ఆ తర్వాత దావోస్ టు రాష్ట్రానికి భారీ పెట్టుబడులే లక్ష్యం, future city green energy world economic వార్షిక సదస్సుకు అటెండ్. వరల్డ్ ఎకనామిక్ ఫోరంకు రేవంత్ ముందుగా సింగపూర్ వెళ్తా ఉన్నారు. దానికి సంబంధించి లేకపోతే ఛత్తీస్గఢ్ లో భారీ ఎన్కౌంటర్, 12 మంది మావోయిస్టులు మృతి. బీజాపూర్ జిల్లా దక్షిణ బస్తర్ ప్రాంతంలో ఎదురుపడ్డ పోలీసులు మావోయిస్టులు ఇరువురి మధ్య కాల్పులు కొనసాగుతున్న సెర్చ్ ఆపరేషన్. ఛత్తీస్గఢ్ రాష్ట్రం బీజాపూర్ జిల్లాలో దక్షిణ బస్తర్ ప్రాంతంలో గురువారం భారీ ఎన్కౌంటర్ జరిగింది. భద్రతా దళాలు మావోయిస్టులకు మధ్య జరిగిన కాల్పుల్లో 12 మంది మావోయిస్టులు మృతి తెలుస్తా ఉంది. బస్తర్లో తెలంగాణ ఛత్తీస్గఢ్ సరిహద్దు ప్రాంతంలో పోలీసులు కొట్టారు. కార్యక్రమంలో వారికి మావోయిస్టులు పడుతున్న కాల్పులు జరిపారు. ఆ ప్రాంతంలో సెర్చ్ ఆపరేషన్ కొనసాగుతుందని బస్తర్ ఐజీ రాజు తెలిపారు. తుపాకీ నీడ ఉండకు ప్రజాస్వామ్య నడవాలి. దేశానికి సంబంధించిన ప్రతి ప్రజాయుత వాతావరణాన్ని కల్పించాలని దేశ రాష్ట్రం అదేవిధంగా భారత రాజ్యాంగం మావోయిస్టు కన్నుబట్టి జనజీవన స్రవంతి స్వతంత్ర భావాలతోటి లేని పోరాటంతో ప్రజాయుత వాతావరణం తప్ప తుపాకీ పడి రక్తంతో తడుస్తుంది. మావోయిస్టులకు మరొక మారు మన పరిస్థితులు వచ్చి ప్రజా సంక్షేమ ప్రజలతో కలిసి పోరాడండి. తుపాకీతో శాంతిని మరో మారు చెప్తా ఉన్నా. స్కిల్ స్ప్రింట్ ఇంటర్న్షిప్ పోస్టర్ ను ప్రారంభిస్తున్న మంత్రి శ్రీధర్ బాబు గారు ఇంతకుముందు ఏదైతే అవకాశాలకు సంబంధించి తెలంగాణ రాష్ట్ర మానవ వనరుల కేంద్రానికి సంబంధించి ఏదైతే మానవ వనరులు తయారు చేస్తున్న దానికి నైపుణ్యమున్న మానవ వనరుల కేంద్రాన్ని భారతదేశానికి అందించడం తెలంగాణ రాష్ట్ర ప్రథమ శ్రీధర్ బాబు గారు చెప్తా ఉన్నారు. దానికి సంబంధించి సింగపూర్కు సీఎం రేవంత్, ఆ తర్వాత దావోస్ టూర్, ఆ దావోస్ టూర్ ఆల్రెడీ మంత్రి శ్రీధర్ బాబు గారు, అదేవిధంగా వారి బృందం కూడా ఇండస్ట్రియల్ అండ్ IT minister వారి బృందం కూడా వెళ్ళడం జరిగింది. నిన్న రాత్రి 8 గంటల అంటే 11 గంటలకు ఫ్లైట్ ఉన్నట్టుంది. నిన్న రాత్రి హైదరాబాద్ ఎయిర్పోర్ట్ 11 గంటలకు వెళ్ళడం జరిగింది. సింగపూర్కి వెళ్ళినటువంటి సీఎం రేవంత్ కూడా 19 తారీఖు నాడు 19 తారీఖు ఈవినింగ్ సింగపూర్ నుంచి దావోస్ పర్యటనలో గెలవనున్నారు. దానికి సంబంధించిన మంత్రి సీతక్క నిన్న సెక్రటేరియట్ లో మా మెప్పు కోసం వాస్తవాలను దాచకండి, రాష్ట్ర ప్రభుత్వానికి ఇబ్బంది అయితే అధికారులు చెప్పాల్సిన ఆ మినిస్టర్ గారి మెప్పు రాష్ట్ర ప్రభుత్వానికి మంచి అన్న అత్యుత్సాహంతో రాష్ట్రంలో కింది స్థాయి నుంచి టాప్ టు బాటం వరకు జరుగుతుందో మా పూర్తి స్థాయి నివేదిక. తప్పు చేసి జైలు పాలు కావద్దు, నిబద్ధతతో పనిచేసి శాఖల గౌరవాన్ని నెలకొల్పండి. పిఆర్ ఆర్డి శాఖల సమీక్ష కృష్ణా బేసిన్ సంబంధించి 200 TMC river board నుంచి తెలంగాణ రాష్ట్రానికి, అదేవిధంగా 512 TMC Andhra Pradesh. కానీ ఏదైతే గత ప్రభుత్వం అగ్రిమెంట్స్ అది ఎట్టి పరిస్థితుల్లో తెలంగాణకు వాటా పెంచాల్సిందే, తెలంగాణకు సంబంధించి స్థాయిలో నీటి వాడుకుంటామని చెప్పి దానికి సంబంధించి ట్రిబ్యునల్ విచారణలో కీలక పరిణామం. సెక్షన్ 3 ప్రకారం వాదనలు వినాలని జస్టిస్ బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ నిర్ణయం. ఫలించిన సీఎం మంత్రి ప్రయత్నాలు వచ్చే నెల 19 నుంచి 1 వరకు వాదనలు. 100% కృష్ణా బేసిన్ తెలంగాణ రాష్ట్ర ప్రజానికానికి సంబంధించి వాటర్ను స్థాయిలో వాడుకుంటాం. గత ప్రభుత్వం కేసీఆర్ తాగి ఫామ్ హౌస్ లో అంటే జగన్ వచ్చి ఆక్యుపైడ్ చేసిన ఆక్యుపైలు గీక్యుపైలు మన దగ్గర నడిపై తెలంగాణ గడ్డ పౌరుషాల బిడ్డ 100% ప్రజా ప్రభుత్వం ఆ వాటర్ను తీసుకు. 18.32 lakhs 18.32 లక్షల మంది ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారుల గుర్తింపు 2 అప్లికేషన్ల పరిశీలన పెండింగ్. మరో 8 లక్షల దరఖాస్తులు, ఇందులో 1-2 లక్షల వరకు ఉండే ఛాన్స్. అత్యధికంగా నల్గొండ జిల్లాలో 1.1 ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారుల గుర్తింపు ప్రక్రియ జరుగుతూ ఉంది. దాదాపుగా 20 తారీఖు వరకు పూర్తి స్థాయిలో ఇందిరమ్మ లబ్ధిదారుల ప్రక్రియ జరిగి ఆ తర్వాత గ్రామ సభలో ఫిల్టరైజేషన్, ఆ గ్రామ సభలో స్థాయిలో నివేదిక ఇచ్చే అవకాశం ఉంది. ఆయకపోతే లెటర్ ఆఫ్ రోగటరీ కోర్టు ద్వారా ప్రక్రియ ప్రారంభించేందుకు రెడీ. కేంద్ర హోంశాఖ అనుమతితో అమెరికాకు డాక్యుమెంట్స్ పర్మిషన్స్ వస్తే అక్కడి కోర్టుకు ట్యాపింగ్ ఎవిడెన్స్ పోలీసుల చేతి ఎస్ఐబి మాజీ లేటెస్ట్ డోస్ ప్రభాకర్ రావును రప్పించేందుకు తెలంగాణ రాష్ట్ర ప్రజా ప్రభుత్వం స్థాయిలో అమెరికాతోటి కూడా చర్చ జరుపుతున్నట్టుగా తెలుస్తా ఉంది.
కర్ణాటక రాష్ట్రానికి సంబంధించి బీదర్లో పై డబ్బులు ఉన్న సమయం కాల్పులు వచ్చినటువంటి హైదరాబాద్ మూలాలు కనిపిస్తా ఉన్నాయి. హైదరాబాద్ లోని అఫ్జల్ గంజ అదే కదా ఆయా హైదరాబాద్ అఫ్జల్ గంజ్లో ట్రావెల్కు బస్సు క్లీనర్ సహాయకుడు అన్నీ ఏంటంటే మీ అవతారం అసలు క్వశ్చన్ చేసే ప్రయత్నం చేస్తూ అతనిపై కూడా కాల్పులు చేయడం దానికి సంబంధించి. బీదర్లో దోపిడీ, హైదరాబాద్ లో చేంజింగ్. ఉదయం బీదర్లో ఏటీఎం క్వాష్ రిపెల్ వ్యాన్ సిబ్బందిపై దొంగల ముఠా కాల్పులు, ఇద్దరు సెక్యూరిటీ గార్డులు. బీదర్ నుంచి హైదరాబాద్ కు దొంగలు, అఫ్జల్ గంజ్ నుంచి ట్రావెల్ చేతిలో ఛత్తీస్గఢ్ వెళ్లేందుకు ప్రయత్నం. డబ్బుల బ్యాగ్ చూసి ప్రశ్నించిన ట్రావెల్స్ హెల్పర్ పై కాల్పులు. హెల్పర్ జహాంగీర్ కు కడుపులో కాల్లో దిగిన 2 బుల్లెట్లు కోసం జల్లెడబడుతున్న నగర పోలీసులు. హైదరాబాద్ లో అఫ్జల్ గంజ్ లో కాల్పులు జరిగిన చోట ఆధారాలు సేకరించి 100% దొరుకుతుంది. టిల్లు మనీ లాండరింగ్ బాండ్ల చుట్టూ కేటీఆర్ కు 52 ప్రశ్నలు, 6.5 గంటల పాటు విచారణ. టీఆర్ఎస్ గ్రీన్ కు అనుబంధ కంపెనీలకు ఎలక్ట్రోలర్ బాండ్ల మొదలైంది. 41 బాండ్లు ఇచ్చిన 15 రోజులు ఫార్ములా అగ్రిమెంట్ ఎట్లా చేస్తాం? మనీ ట్రాన్స్ఫర్ చేసేటప్పుడు ఆర్బీఐ రూల్స్ ఎందుకు పాటించలేదు? ఎలక్షన్ కోడ్ ఉన్న టైంలో కంపెనీలకు ఎట్లా చేస్తారు? ఈ గైడ్ లైన్స్ తెలిపాయా? మీరు మన ఆఫీసర్లు అంటున్నారు, వీటికి సమాధానాలు ఏంటి? డాక్యుమెంట్లు ముందు బాధ్యత ఆఫీసర్లు అంటున్న కేటీఆర్ దాటవేత. నాయనా నువ్వు లైట్ రమ్మరా, అప్పుడేదో అబ్బు అబ్బు అంటే హైకోర్టు. సైఫ్ అలీ ఖాన్ కు కత్తిపోట్లు. అర్ధరాత్రి ఇంట్లోకి చొరబడి 6 చోట్ల పొడిచి పరారైన దుండగుడు. డాక్టర్ మెడ, వెన్నెముక, ఎడమ చేతికి గాయాలు. ముంబైలోని లీలావతి ఆసుపత్రికి తరలింపు. సైఫ్ కు ప్రాణాపాయం తప్పిందని వెల్లడి. పార్టీ ఫిరాయింపులపై సుప్రీంకు బీఆర్ఎస్ 10 మంది ఎమ్మెల్యేలపై చర్యలు చేపట్టేలా స్పీకర్ కు ఆదేశాలు ఇవ్వాలని పిటిషన్లు. 2014 నుంచి 2024 దాకా మొత్తం వ్యభిచారం చేసిన రాజకీయాన్ని టీఆర్ఎస్ వాళ్ళు మొత్తం బీజేపీ, టీఆర్ఎస్ వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు, బీఎస్పీ వాళ్ళు, వైఎస్ఆర్సీపీ మొత్తం.
మీరు ప్రచారం చేసే మంది అంటే ఫౌజ్ టీచర్ల బదిలీపై ఫైల్ పై సీఎం సంతకం చేసిండట. ఏ పద్ధతి తమ్మి గిట్నే చెయ్యి 6 నెలలు ఇంట్లో వండుకుంది బంద్ చేయి తమ్మి కొంచెం అంటావు కదా, అదేంది తప్పు దొరికి ఇట్టా ఫోర్స్ చూడలేక వస్తా ఉన్నాం. ఓకే, మార్నింగ్ న్యూస్ చూస్తున్న ప్రేక్షకులందరూ మరొక మారు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మా ఛానల్ నెంబర్ 501 సేవ్. ఏ కార్యక్రమం.